మేలైన రోజులు ఏలైపోయినాయి, మేడి పండు లాంటి రోజులే వచ్చినాయి. ఏ మందు లేకుండా పంటలే పండేవి, ఏమి తిన్నా కానీ సృష్టిగా ఉండేది, ఏమి తిన్నా కానీ సృష్టిగా ఉండేది. వెనకాటి కల తప్పినాదో నా పల్లె ఎందుకింత చిన్నవాయే. సినిమాల చిత్రమో చదువు విచిత్రమో, సినిమాల చిత్రమో చదువు విచిత్రమో, లాగుదడగడు వాడు లవ్వాని అంటాడు. వెనకాటి కల తప్పినాదో నా పల్లె ఎందుకింత చిన్నవాయే. హాయ్ ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్ మా పొలం. ఇక్కడికి వచ్చే రోజు ఒక వీడియో చేస్తా ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మంచిగా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే ఇగో పొలం కాడికి నీళ్ళు పెట్టడానికి కూడా వస్తా, అది కూడా చూసుకొని ఒక వీడియో తీసి అప్లోడ్ చేసి ఇంటికి వెళ్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్.